సాయిబాబా వారి పాదపద్మాలకు నమస్కరించుకుంటూ అందరికీ సాయిరాం. సత్య భాషణ వ్రతం ఆచరించండి, సమాజాన్ని కాపాడండి. స్వామి సందేశం. సత్య భాషణ వ్రతం ఆచరించండి, సమాజాన్ని కాపాడండి. మనం ఆ వాక్యంలో స్వామి తాలూకా ఆవేదన గమనిస్తే సమాజాన్ని కాపాడండి స్వామి మనల్ని అడుగుతున్నారు. అంటే సమాజము రక్షించవలసినటువంటి పరిస్థితిలో పడింది స్వామి చెప్తున్నారు. ఎందుకు? సత్యవ్రత భాషణం, సత్య భాషణ వ్రతం ఎలా అనుకున్నారు? మనం మాట్లాడేటువంటి ప్రపంచం విశ్వం అంతా కూడా సత్యం మీద ఆధారపడింది. సూర్యాస్తమయం చూస్తున్నాం, సూర్యోదయాన్ని చూస్తున్నాం, నీరు ప్రవహించడం చూస్తున్నాం, గాలి వీచడం చూస్తున్నాం. ఇవంతా కూడా సత్యం. ఇది ఎవ్వడు కూడా అసత్యం అనడానికి లేదు. మన కృతయుగం నుంచి ఇవాళ మనం కలియుగంలో అడుగుపెట్టినా ఆ సూర్య భగవానుడు ఆయనే, నాటి నుండి నేటి వరకు. ఇది సత్యం కదా. మరి అటువంటి సత్యంతో ఈ లోకం అంతా రక్షించబడుతున్నది అంటే మనము ఇవాళ సమాజాన్ని అసత్య ప్రచారంతో సత్యానికి మసి పూసేస్తున్నాం. స్వామి భావం, స్వామి బాధ కూడా అదే. ఎందుకు అనవసరమైనటువంటి మనం ఏంటంటే దానికి అవసరమా, మనకు నిజంగా దాన్ని లాభిస్తుందా లేదా అనేటువంటిది ఆలోచించం. అతి సులువుగా అతి తొందరగా మనము అసత్యాన్ని మాట్లాడడం, ప్రచారం చేయడం. అసత్యం ఎలా ప్రచారం అవుతుంది అంటే మనకు తెలుసు కదా, పెదవి దాటితే పృథివి దాటుతుంది అంటారు. ఒక సామెత కూడా ఉంది, పెదవి దాటితే పృథివి అంటే ఏంటో మనం బయటకు ఒక మాట అంటాం, కిందకి దిగిపోతాం, అంతా అయిపోయింది భజన అంతా అయిపోయింది ఇవంతా అని. తీరా చేస్తే అక్కడ మనకేంటంటే భజన తాలూకా విషయాన్ని మనం పట్టుకెళ్ళాం, లేనిపోయినటువంటి మాటలు ఆడుకుని ఒకటి రెండు అసత్యాలు పలికితే కానీ మనకి తెల్లారదు. స్వామి చెప్తున్నారు, మీరు ఆ వ్రతాన్ని ఆచరించగలరా? ఏది? సత్యాన్ని. ఒకసారి మీరు డైరీ పెట్టుకోండి స్వామి అంటున్నారు. మీ అందరూ మీకే. ఎందుకంటే ఈరోజు ఉదయం లేచాం, రాత్రి పడుకున్న వరకు ఒక్కసారి గమనించండి మనం ఎన్ని అబద్ధాలు ఆడాము అనేటువంటిది. ఎవరికి సమాధానము? అటు స్వామికి, ఇటు అంతరాత్మకి.
మరో మూడో వ్యక్తి తెలియదు. మన కట్టుకున్న భార్య కానీ, కట్టుకున్న భర్తకు కానీ, లేక పిల్లలకు కానీ ఎవరికి తెలియదు. కానీ ఇద్దరికే ఇద్దరికి తెలుస్తుంది. ఎవరికి? భగవంతుడికి తెలుస్తుంది. ఆ భగవంతుడి స్వరూపమే మన మనస్సు, ఆత్మ. ఈ ఇద్దరికే తెలుస్తుంది. మరి ఈ ఇద్దరిని మనం దాటి చెప్పుకోగలమా? మనం ఎందుకు ఏ రకమైనటువంటి స్వార్థాన్ని ఆశించి మనం ఏమొచ్చి సమాజాన్ని పాడు చేస్తున్నాము? స్వామి చెప్తున్నారు, సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, అహింస. మీరు ఏదో సింపుల్గా స్వామి చెప్పేసాం కొటేషను అనుకుంటున్నారేమో. ఆ సత్యం గురించే నేను మాట్లాడుతున్నానని స్వామి చెప్తున్నారు. ఎందుకంటే ఈ మీరు మాట్లాడేటువంటి అసత్యంతో ధర్మానికి గండి కొడుతున్నది. ఒక్కసారి ఆలోచించండి, మీరు ఆడేటువంటి అసత్యం ధర్మం దారి తప్పుతున్నది. ఆనాడు ఏంటంటే 4 పాదాలతో ఉండేది ధర్మం. ఇవాళ ఎక్కడుంది ధర్మం? ఒంటి పాదం మీద ఉన్నాడని చెప్పేసి అంటున్నారు. అంటే అర్థం ఏంటి? మనం ఎంత ప్రమాదమైనటువంటి పరిస్థితిలో ఉన్నాము అనేటువంటిది. ఈ అసత్యంతో శాంతిని కోల్పోతున్నాం. ఎందుకంటే లేనిపోయినటువంటి గొడవలు ఇంట్లో భార్యాభర్తల మధ్య అవ్వచ్చు, అన్నదమ్ముల మధ్య అవ్వచ్చు, మన తాలూకా మనం మిత్రుల మధ్య అవ్వచ్చు. సమాజంలో ఈ అసత్యం వల్లే మనకేంటంటే శాంతిని కోల్పోతున్నాం. మరి శాంతిని మీరు పొందలేకపోతే ఇంకేమిటుంది? అందుకోసం ఏంటంటే అసత్యం అనేటువంటిది అటు ధర్మాన్ని ఇటు శాంతిని, అంతేకాకుండా హింస ప్రబలుతున్నది. ఏదో స్వామి చెప్పారు కదా అని చెప్పి కాదు, హింసని మీరేమొచ్చి ప్రేరేపిస్తున్నారు మీ అసత్యంతో. ఎందుకంటే లేనిపోయినటువంటి మాట్లాడతాం, మూడో వ్యక్తి తెలుస్తుంది, ఏమంటే ఫలానా వాళ్ళు ఫలానా రకంగా అన్నారట, స్టార్ట్ అవుతుంది. నేను అనలేదే, మరో అబద్ధం. ఇప్పుడంతా కూడా టెక్నాలజీ పెరిగిపోయింది కదా, ఈయనేమొచ్చి మొబైల్లో రికార్డ్ చేసేస్తున్నాడు. ఏమండి ఈ మొబైల్ అచ్చయితే ఈ వాయిస్ నాది కాదు.
జగదీష్ గారు.
మరి అడుగడుగునా నువ్వు ఎవరిని నువ్వు చేయడానికి అంటే స్వామి చెప్తున్నారు, ఇవన్నీ ఎందుకంటేను మీలో ఉండేటువంటి కామం, కోరికలు, మిమ్మల్ని ఈ కోరికలే అసత్యానికి దారితీస్తున్నాయి. 4 రూపాయలు సంపాదించాలి, ఏదో 4 రకాలైనటువంటి మాట్లాడాలి, ఎదుట మనిషిని మోసం చేయడానికి అతి సులువుగా ఉండేటువంటి ఒక ప్రధానమైనటువంటి కారణం ఏది అంటే అసత్యం. స్వామి మనకి ఇస్తున్నారు ఒక ఛాలెంజ్. మీరందరూ కూడా ధైర్యం చేసి నేను ఖచ్చితంగా నిజమే మాట్లాడతాను.
మీ అందరూ మీరు వేసుకోండి. ఒక నెలలో ఎన్ని రోజులు వచ్చాయో. అతి చిన్న విషయానికి కూడా అబద్ధం ఆడుతున్నారే. స్వామి ఆవేదన ఆ విధంగా ఉంది. దయచేసి మీరేమొచ్చి అబద్ధం ఆడకండి, హింసను ప్రేరేపించకండి, అశాంతి గొలపకండి. అప్పుడే నా తాలూకా ధర్మం నిలబడుతుంది. సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, అహింస. ప్రేమని పొందాలి అంటే నీ తుచ్చమైనటువంటి అసత్యాలతో ప్రేమను పొందకు. ఓ ప్రేమను పొందాలంటే అబద్ధాలు ఆడుతున్నాడు. ఇవాళ చూస్తే ఎన్నో అబద్ధాలు ఆడి కోటలు కడుతున్నాడు, ఎన్నో అబద్ధాలు ఆడి మేడలు కడుతున్నాడు, ఎన్నో అబద్ధాలు ఆడి వివాహాలు చేసుకుంటున్నాడు. తర్వాత వాళ్ళకి పెళ్లి చేసుకుంటున్నాడు. ఎందుకు ఈ విధంగా సమాజం అవుతున్నది? కాబట్టి దయచేసి మీరందరూ కూడా సత్యవ్రత భాషణం అనేటువంటిది పెట్టుకోండి. ఇవాళ నేనేమో ఇచ్చినటువంటి వ్రతం ఉంది, మీరు వ్రతాలు చేయిస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ చేస్తున్నారు, ఓ భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు అనకూడదు, కానీ నేను అడిగినటువంటి కన్నా ఎక్కువైనటువంటి రీతిలో చేస్తున్నారు స్వామి మాటలు. కానీ ఎక్కడా సత్యం లేదే, అంతా అసత్యంతో కూడుకుని ఉందే. అటువంటి దానికి మీరు సమాజాన్ని ఎలా బాగు చేయగలుగుతారు? అరచేతితో సూర్యకాంతిని అడ్డుకోవడం సహజమా? అవదు. అసత్యం కూడా అలాంటిదే. అందుకోసం ఏంటంటే సత్యం మిమ్మల్ని ఎలాగైనా కాపాడుతుంది. హరిశ్చంద్రుడు తాలూకా కథ చెప్పారు స్వామి. ఒక మహాచక్రవర్తి ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి, విశ్వామిత్రుడికి ఒక మాట కట్టుబడి తన తలకు యావదాస్తిని పూర్తిగా ఇచ్చేసి ఆఖరికి తన రాణి పిల్లలతోటి అడవుల పాలయ్యాడు. కానీ సత్యం గెలిచి ఆ కథ అందరికీ తెలుసు, మళ్ళీ చెప్పక్కర్లేదు. ఎందుకంటే తన తలకు బిడ్డ చనిపోతే దహనం చేయడానికి డబ్బులు లేకపోతే కాటికాపరి వేషం వేసుకుని తన భార్య మెడలో ఉండేటువంటిది ఎవరికీ తెలియదు, ఆ మంగళసూత్రాన్ని ఏమొచ్చి ఇమ్మంటాడు. ఇచ్చి ఆ దహన కార్యక్రమాలు చేస్తే అప్పుడు దేవాది దేవతలు అందరూ కూడా ప్రత్యక్షమయ్యి నువ్వు మామూలు మనిషివి కాదయ్యా అని చెప్పి ఆ హరిశ్చంద్రుడికి ముందుని సత్య అనేటువంటిది తగిలింది. సత్య హరిశ్చంద్రుడు అయ్యాడు. మరి అటువంటి సత్య హరిశ్చంద్రుడి తాలూకా పాలనని దృష్టిలో పెట్టుకునైనా సరే మనందరం కూడా ఆ స్వామి తాలూకా సందేశాన్ని పుచ్చుకొని మన పేర్ల ముందు సత్యని తగిలించుకునే విధంగా మీరందరూ కూడా ఆ సత్య భాషణ వ్రతాన్ని ఆచరిస్తారని మిమ్మల్ని మనసారా కోరుతూ అందరికీ సాయిరాం.